జయ శ్రీ మాత్రే నమః. అసలు ఆషాఢ మాసంలో అందరూ గోరింటాకు అంతలా చాలామంది పెట్టుకుంటారు. అసలు ఎందుకు పెట్టుకుంటారు, దాని వెనుక ఉన్న రహస్యం ఏమిటి ఇప్పుడు మనం తెలుసుకుందాము. సాధారణంగా ఆషాఢ మాసము వేసవి కాలానికి చివరి మాసంగా మనము భావిస్తారు. సో ఈ మాసంలో మనం గోరింటాకు ధరించడం వలన మన శరీరంలో వేడి తగ్గించి మనకు చల్లదనాన్ని అనేది ఇస్తుంది. సో ఇదే కాకుండా ఇంకొక రీజన్ కూడా ఉంది. అదేమిటంటే గౌరీదేవి తన చెలికత్తెలతో ఆడుకుంటున్నాక అప్పుడు తను రజస్వల అవుతుంది. సో రజస్వల అవ్వడం వల్ల ఒక రక్తం చుక్క భూమిపై పడిపోతుంది అనమాట. సో అది పడడం వల్ల అది ఒక వృక్షంగా మారుతుంది. వృక్షంగా మారప్పుడు అప్పుడు తను వెళ్ళి ఆ ఆకును తీసుకొని ఇలా పట్టుకొని చూస్తే తన చెయ్యి అంతా కూడా ఎర్రగా అవుతుంది, ఎర్రగా పండుతుంది అనమాట. అప్పుడు చిలకత్తలు చూసి తన తండ్రి అయిన పర్వతరాజుకి వెళ్ళి చెప్తారు. చెప్తే అప్పుడు పర్వతరాజు సతీ సమేతంగా వచ్చేసి, అయ్యో నా బిడ్డ చెయ్యి ఎర్రగా నమిలిపోయింది కదా అని బాధపడతారు. అప్పుడు పార్వతీదేవి, నాకు ఎలాంటి బాధ లేదు తండ్రి, ఇది నాకు అలంకారంగా ఉంది అని తండ్రి అయిన పర్వతరాజుకు చెబుతుంది. ఇక పర్వతరాజు ఆ చెట్టుతో ఇలా చెబుతాడు, ఓ పవిత్ర వృక్షమా, ఇకపై స్త్రీ సౌభాగ్యం చిహ్నంగా ఈ గోరింటాకు మానవలోకంలో ప్రసిద్ధి అవుతుంది. మరియు ఇది రజస్వల సమయంలో ఉద్భవించిన మొక్క కాబట్టి స్త్రీల గర్భాశయ దోషాలను కూడా తొలగిస్తుందని ఆ చెట్టుతో చెప్తారు. ఇదే నీ వల్ల ఈ లోకానికి కలిగే మేలు అని కూడా ఆ చెట్టుతో పర్వతరాజు చెప్తారనమాట. ఇది గోరింటాకు స్టోరీ.